Allu Arjun, N T R, Ram Charan ముగ్గురు మొనగాళ్లు. తెలియకుండానే చేస్తున్నారా? ప్రస్తుతం టాలీవుడ్ నుంచి pan India stars Prabhas, Allu Arjun, N T R, Ram Charan ఉన్నారు. ప్రభాస్ సరికొత్త జానర్స్లో భారీ ప్రాజెక్ట్స్ చేస్తూ దూసుకుపోతున్నాడు. కానీ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ మాత్రం ఒకరి కథతో మరొకరు సినిమా చేస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే రెండు భారీ కథలు ఈ ముగ్గురి చుట్టే తిరిగినట్టుగా ఉంది వ్యవహారం. లేటెస్ట్గా త్రివిక్రమ్ అల్లు అర్జున్తో అనుకున్న కథను ఎన్టీఆర్ టేకప్ చేశాడు. గాడ్ ఆఫ్ వార్గా భారీ ఎత్తున మైథలాజికల్ టచ్తో ఈ ప్రాజెక్ట్ రాబోతోంది. ఇక ప్రస్తుతం రామ్ చరణ్ చేస్తున్న పెద్ది సినిమా ఎన్టీఆర్ చేయాల్సింది. Also read Sonam Raghuvanshi case thirty two. ఉరి తీయాలి సోనం సోదరుడి డిమాండ్. ఆయన కోసం బుచ్చిబాబు చాలా కాలం వెయిట్ చేశాడు. ఫైనల్గా ఈ కథను చరణ్ దగ్గరికి ఎన్టీఆరే పంపించినట్టుగా టాక్. ఇప్పుడు అల్లు అర్జున్కు తెలియకుండా ఎన్టీఆర్ త్రివిక్రమ్ ప్రాజెక్ట్ సెట్ అయిందా అంటే కాదని చెప్పలేం. ఎందుకంటే టాలీవుడ్ స్టార్ హీరోలలో ఈ ముగ్గురి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి.